పెళ్ళిరోజు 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 సందడంత నిండే మా ఇంటిలోను. పెళ్ళిరోజు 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 సందడంత నిండే మా ఇంటిలోను. నా చిన్నారి తల్లి మా ఇంటి వెలుగు, పెళ్లి కూతురైనదంట. నా చిన్నారి తల్లి మా ఇంటి వెలుగు, పెళ్లి కూతురైనదంట. పెళ్ళిరోజు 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 సందడంత నిండే మా ఇంటిలోను. తాటాకు పందిళ్ళు వేశాము, బంధువులందరినీ పిలిచాము. తాటాకు పందిళ్ళు వేశాము, బంధువులందరినీ పిలిచాము. అందాల వరుడిని చూడంగా అమ్మలక్కలంతా వేచెనుగా. అందాల వరుడిని చూడంగా అమ్మలక్కలంతా వేచెనుగా. పెళ్ళిరోజు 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 సందడంత నిండే మా ఇంటిలోను. మా ఇంట మనసులు మురిశాయి, మురిపాల ముత్యాలు కురిశాయి. మా ఇంట మనసులు మురిశాయి, మురిపాల ముత్యాలు కురిశాయి. మేళతాళాల ఊరేగింపులు ఎంతో వేడుకగా సాగాయి. మేళతాళాల ఊరేగింపులు ఎంతో వేడుకగా సాగాయి. పెళ్ళిరోజు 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 సందడంత నిండే మా ఇంటిలోను. శుభ సమయము రానే వచ్చింది, ఆ దేవతలే దిగి వచ్చితిరి. శుభ సమయము రానే వచ్చింది, ఆ దేవతలే దిగి వచ్చితిరి. రాకుమారుడే రాజకుమారుగా పెళ్లి మండపాన అడుగెట్టగా. రాకుమారుడే రాజకుమారుడుగా పెళ్లి మండపాన అడుగెట్టగా. పెళ్ళిరోజు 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 సందడంత నిండే మా ఇంటిలోను. సప్త ఋషులే వేద మంత్రాలు పలకంగా, చక్కని వరుడే మూడు ముళ్ళు వేయంగా. సప్త ఋషులే వేద మంత్రాలు పలకంగా, చక్కని వరుడే మూడు ముళ్ళు వేయంగా.
రతనాల రాసులు తలంబ్రాలుగా, నూతన జంట ఏడడుగులు వేయగా. రతనాల రాసులు తలంబ్రాలుగా, నూతన జంట ఏడడుగులు వేయగా. పెళ్ళిరోజు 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 సందడంత నిండే మా ఇంటిలోనూ. జీవని రాజులు ఒకటయ్యారు, అనురాగాల జీవనం మాదే అన్నారు. జీవని రాజులు ఒకటయ్యారు, అనురాగాల జీవనం మాదే అన్నారు. ఒడిదుడుకులు ఎన్ని వచ్చినా నూరేళ్ల సహవాసం చేశారు. ఒడిదుడుకులు ఎన్ని వచ్చినా నూరేళ్ల సహవాసం చేశారు. పెళ్ళిరోజు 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 సందడంత నిండే మా ఇంటిలోనూ. పెళ్ళిరోజు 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 సందడంత నిండే మా ఇంటిలోనూ. నా చిన్నారి తల్లి మా ఇంటి వెలుగు, పెళ్లి కూతురైనదంట. నా చిన్నారి తల్లి మా ఇంటి వెలుగు, పెళ్లి కూతురైనదంట. పెళ్ళిరోజు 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 సందడంత నిండే మా ఇంటిలోనూ. పెళ్ళిరోజు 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 సందడంత నిండే మా ఇంటిలోనూ.